ప్రభుత్వ పాలన ఎలా ఉండాలి అంటే, ఆకలి అని చెప్పి కోస్టల్ ఏరియాలో చేపలు పట్టే వ్యక్తి అడిగినప్పుడు అతనికి మీరు చేపలు ఇవ్వకూడదు, మంచి వల ఇవ్వండి. సో ఆ వలతోటి వాడు చక్కగా చేపలు పట్టుకుంటాడు. సో వాటిని మార్కెట్ చేసుకొని వాడు బతుకుతాడు. సో దాని ద్వారా వచ్చిన మార్కెట్ వల్ల మనకి బయటకు వచ్చే చేపలు అనేవి చాలా రెస్టారెంట్స్కి వెళ్ళిపోతాయి కాబట్టి. సో జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం 151 సీట్లు సంపాదించిన ఆయన ఒక చిన్న లాజిక్ ఎలా మర్చిపోయాడో నాకైతే అర్థం కావట్లేదు. ఏదైనా చదువుకున్న ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నారంటే హ్యాపీగా వాళ్ళ డాక్యుమెంట్స్ తీసుకొని, చదువుకున్న సర్టిఫికేట్స్ తీసుకొని ఏదో ఒక కంపెనీకి వెళ్ళి అక్కడ జాబ్ చేయొచ్చు అన్న చిన్న ఆశతోటి ఇదేదో ట్రైన్ ఎక్కి బయలుదేరి నైట్ బయలుదేరి పొద్దున్న. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఒక ప్లజెంట్ ఈవినింగ్ అన్నమాట ఇది. ఇంటి మీద ఒక మంచి వీడియో రికార్డ్ చేద్దామని పైకైతే వచ్చాను. సో ఇప్పుడు చాలా కూల్గా ఉంది. నేను ఇప్పుడు టాపిక్ మాట్లాడబోయేది చాలా హాట్ టాపిక్ అన్నమాట. సో చూద్దాం ఎంతమందికి మనసు రగిలిద్దో, ఎంతమంది పాజిటివ్గా తీసుకుంటారో, ఎంతమంది నా ఒపీనియన్కి అగ్రి అవుతారో. నేను మాట్లాడబోయేది ఏపీ పాలిటిక్స్ గురించే. సో జరిగిపోయిన పాలిటిక్స్లో మనకి 81% నా ఓటింగ్ పోలయిందంట. సో ప్రతిసారి ఇంత ఓటింగ్ పోలయిందంటే మాత్రం ఖచ్చితంగా అది అధికారం మార్పిడికే దోహదం చేస్తుందని నేనైతే నమ్ముతాను. సో చాలా సర్వేలు చెప్తున్నాయి. దీని మీద క్లారిటీ అయితే నేను ఇవ్వలేను, ఎందుకంటే ఖచ్చితంగా అవుద్దని చెప్పలేను, అవ్వలేదని చెప్పలేను. కానీ లాస్ట్ టైంతో పోల్చుకుంటే ఈసారి మాత్రం పోలింగ్ ఎక్కువే ఉంది కాబట్టి లాస్ట్ టైం ఎలా అయితే వైసీపీ అధికారాన్ని చేపట్టిందో అలాగే ఈసారి కూడా అధికారం ఏపీలో మారే అవకాశం ఉందని నేనైతే బలంగా విశ్వసిస్తున్నాను అన్నమాట. సో ఇప్పుడు నేను మాట్లాడబోయే విషయం ఏంటంటే, అసలు జరిగిపోయిన 5 సంవత్సరాలు మనకి వైసీపీ ఇచ్చినటువంటి ఆ పాలన ఎలా ఉందనే దాని గురించే మాట్లాడతాను. మీరు కనుక ఈ నెక్స్ట్ రేపు జూన్ 4వ తారీఖు రాబోయే రిజల్ట్స్లో అధికారం మారాలని కోరుకుంటున్నట్లయితే ఎందుకు కోరుకుంటున్నారు, ఒకవేళ మారకూడదని కోరుకుంటుంటే ఎందుకు మారకూడదని కోరుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అర్హత లేని ఒక పొలిటీషియన్ వచ్చి మన నెత్తి మీద కూర్చొని మనల్ని పాలించే దౌర్భాగ్యం అనేది ఇంకా మన మీద ఉండటం నాకు ఇష్టం లేదన్నమాట. అందుకే మనకి సరైన నాయకుని ఎన్నుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే పోలింగ్ సజావుగా జరిగింది, సక్రమంగా జరిగింది అండ్ ఎక్కువగా జరిగిందన్నమాట. చాలామంది అయితే మాత్రం వాళ్ళ బాధ్యతని నిర్వర్తించారు. దానికి నేను first of all AP peoples అందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ అయితే చెప్తున్నాను అన్నమాట. ఇక లేట్ చేయకుండా అసలు పరిపాలన గురించి మాట్లాడుకున్నట్లుగా అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం కేవలం కూడా వాళ్ళ యొక్క సంక్షేమ పథకాల మీదే ఆధారపడి పాలన సాగించిందన్నమాట. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అని అంటారు? సంక్షేమం, డెవలప్మెంట్ అనేది ఒక రాష్ట్రానికి రెండు కళ్ళు లాంటివి. సో కానీ ఇక్కడ వైసీపీ ప్రభుత్వం కేవలం కూడా సంక్షేమ పథకాల మీదే ఆధారపడి బతికింది. అది కూడా కొంతమేర డెవలప్మెంట్తో వచ్చిన అమౌంట్ని తెచ్చి పెట్టారా అంటే కాదు, ఖచ్చితంగా అదంతా కూడా కొంతమేర అప్పు తీసుకొని తీసుకొచ్చి మనకి సంక్షేమ పథకాల రూపంలో అందించారన్నమాట. సో ఇది నేను అస్సలకి సహించను, నాకు నచ్చదు. ఎందుకంటే అలా ఇస్తే తీసుకొని వాడుకునే పరిస్థితి అనేది మన రాష్ట్రానికి ఆ దౌర్భాగ్యం ఇంకా పట్టలేదని నేను అనుకుంటున్నాను. సో దాన్ని అలవాటు చేశారు అంటే అది చాలా కష్టమైతే అవుతుందన్నమాట. అఫ్ కోర్స్ ఈ రాష్ట్రంలో నుంచి కొంతమంది ప్రజలు వెళ్ళిపోయి వేరే రాష్ట్రంలో సెటిల్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది ఫ్యూచర్లో ఇలాగే కనుక ఉంటే. అఫ్ కోర్స్ మీరు అనొచ్చు, కొత్తగా వచ్చినటువంటి ఈ మేనిఫెస్టోలో కూడా టీడీపీ చెప్పింది కదా కంపల్సరీ ఇంకా బెటర్గా అందిస్తామని అంటున్నారని. సో అఫ్ కోర్స్ వాళ్ళు కూడా సంక్షేమ పథకాలే ఇస్తే మాత్రం, డెవలప్ లేకుండా ఓన్లీ సంక్షేమ పథకాలు ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఆ ప్రభుత్వాన్ని కూడా దించేస్తారు 100%. సో నాకు తెలిసిన లెక్క ప్రకారం ఓటింగ్ అనేది ఎక్కువగా కూడా ఫేవర్గా మామూలుగా అర్బన్ అండ్ సిటీ ఏరియాస్లో టీడీపీకి అనుగుణంగా ఉందని అంటున్నారు. అఫ్ కోర్స్ అది కరెక్ట్గా నిజమే, ఎందుకంటే అక్కడ అందరూ కూడా ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉంటారు. సో వాళ్ళకి కావాల్సింది ఉచిత పథకాలు అయితే కాదు, సంక్షేమ పథకాలు అయితే కాదు, కంపల్సరీ డెవలప్మెంట్. వాళ్ళకి ఒక మంచి రాజధాని కావాలి, అలాగే ఒక మంచి మెట్రోపాలిటిక్ సిటీస్ కావాలి. సో అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి కొన్ని ఉంటాయి కదండి. ఇప్పుడు డెవలప్మెంట్ అంటే ఏంటి, మామూలుగా కనీస వసతులు అనేవి సిటీలో ఉండాలన్నమాట. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఫుల్ డెవలప్డ్గా ఉండాలి. రోజులు మారుతున్నాయి కదా, సో మనం అందరం కూడా యూఎస్తో కంపేర్ చేసుకుంటూ ఉంటాం. సో అంత కాకపోయినా కానీ కనీసం హైదరాబాద్ లెవెల్లో మన ఏపీకి కూడా ఒక మంచి డెవలప్డ్ క్యాపిటల్ ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాం. సో ఇక్కడ డెవలప్డ్ సిటీస్ లేవు అండ్ డెవలప్డ్ క్యాపిటల్స్ కూడా లేవు అన్నమాట. డెవలప్మెంట్ అంటే రాష్ట్రం అనేది చక్కగా డెవలప్ అయ్యి ఆ డెవలప్ అయిన దాంతో వచ్చినటువంటి ఇన్కమ్ ఏదైతే ఉందో, లైక్ ట్యాక్సెస్ రూపంలో వచ్చిన ఇన్కమ్ ఏదైతే ఉందో ఆ ఇన్కమ్ని రాష్ట్రంలో ఉండేటువంటి పేదరికాన్ని నిర్మూలించడం కోసం సంక్షేమ పథకాల రూపంలో వాడటమే నాకు తెలిసినటువంటి సుపరిపాలన, నాకు తెలిసినటువంటి గుడ్ గవర్నెన్స్ అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది జరగలేదని నా ఒపీనియన్. గత ప్రభుత్వంలో ఇది జరగలేదు. జరిగిందల్లా ఒకటే, బ్యాంకులు అక్కడ నుంచి డైరెక్ట్ అమౌంట్ జగన్మోహన్ రెడ్డి గారు, అక్కడ నుంచి మనకి వాలంటీర్ నుంచి ప్రజల అకౌంట్స్లో డబ్బులు, ఈ మూడు ప్లేసెస్లోనే జరిగాయి. అఫ్ కోర్స్ పంచాయతీ రాజ్ అయితే విచ్ఛిన్నమైపోయిందని చెప్పాలి. అలాగే సర్పంచ్ కూడా మనకు ఒక ఇంటికి తగిలిచ్చే దిష్టి బొమ్మ ఉంటుంది కదా, అలా అయిపోయాడు అనమాట. సో కొన్ని గవర్నెన్సెస్ అనేది, లోకల్ గవర్నెన్స్ అనేది చాలా దెబ్బ అయితే పడిపోయింది. సో ఇదొకటి నాకు నచ్చలేదన్నమాట. సో లోకల్ గవర్నెన్స్ అనేది కొంచెం బలోపేతంగా ఉండాలి. సో ఇది కేవలం కూడా సీఎం గారు, అలాగే మనకి మధ్యలో వాలంటీరు, ఇక డైరెక్ట్గా జనాల అకౌంట్లో డబ్బులు, ఇదేనా సుపరిపాలన అంటే? నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాను. ఇదే సుపరిపాలన అనుకున్నట్లయితే ఎందుకో ఇది సుపరిపాలన కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కాకపోతే కూడా ఖచ్చితంగా మీరు అబ్జెక్ట్ చేయొచ్చు, కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ అయితే తెలియజేయండి. సో అలాగే డెవలప్మెంట్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మనకి స్టేట్ డెవలప్మెంట్ అనేది నాకు తెలిసి 5 సంవత్సరాలు ఏమీ జరగలేదు. అలాగే పోయిన టీడీపీ హయాంలో అభివృద్ధి జరుగుతుందేమో అని భావించినటువంటి అమరావతిని కూడా ఈ ప్రభుత్వం ఆపేసింది కాబట్టి సో ఒక స్టేట్, ఒక సిటీ కూడా సరిగా డెవలప్ అవ్వలేదన్నమాట. సో ఎందుకు సిటీ డెవలప్ అవ్వాలంటే ఇప్పుడు అఫ్ కోర్స్ మనం ఉమ్మడి ఏపీలో ఉన్నప్పుడు మనకి హైదరాబాద్ ఉండేది. ఏదైనా చదువుకున్న ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నారంటే హ్యాపీగా వాళ్ళ డాక్యుమెంట్స్ తీసుకొని, చదువుకున్న సర్టిఫికేట్స్ తీసుకొని ఏదో ఒక కంపెనీకి వెళ్ళి అక్కడ జాబ్ చేయొచ్చు అన్న చిన్న ఆశతోటి ఇదేదో ట్రైన్ ఎక్కి బయలుదేరి, నైట్ బయలుదేరి పొద్దున్నే దిగేసి వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉండేవాళ్ళు. సో ఇప్పుడు ఏపీలో అలాంటి ఒక మంచి సిటీ గురించి మీరు టక్కున చెప్పగలరా? లేదు, చెప్పటానికి అవకాశమే లేదు. If in case ఉన్నా అది వైజాగ్ ఉంది, అది ఆల్రెడీ డెవలప్డ్. మనకు కావాల్సింది అది కాదు, మనకంటూ ఒక రాజధాని అందరికీ అందుబాటులో ఉండే విధంగా అది అమరావతి అని నేనైతే అనుకుంటున్నాను. సో అమరావతి అయితేనే మనందరికీ కూడా మిడిల్లో ఉంటుంది కాబట్టి చక్కగా దాన్ని డెవలప్ చేసుకుంటే సో ఫ్యూచర్లో అందరికీ చాలా బాగుంటుంది. సో రాజధానిని పదే పదే మారుస్తూ ఉండటం వల్ల చివరికి ఏది డెవలప్ కాకుండా పోతుందన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం 151 సీట్లు సంపాదించిన ఆయన ఒక చిన్న లాజిక్ ఎలా మర్చిపోయాడో నాకైతే అర్థం కావట్లేదు. సో సంక్షేమ పథకాలను మాత్రమే నేను జనాలకి ఇస్తే వాళ్ళు వాటిల్ని యూజ్ చేసుకొని మళ్ళీ నాకు ఓటేస్తారు అని ఆయన ఎలా అనుకున్నాడో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు ఇప్పటికి కూడా. సో 151 ఎమ్మెల్యేలు అంటే మామూలు విషయం కాదు. ఆయన చాలా కష్టపడ్డారు, అందుకే అంతమంది ఎమ్మెల్యేలు ఆయనకి మామూలుగా విజయాన్ని సాధించారన్నమాట. సో కాకపోతే ఆయన ఇలాంటి పరిపాలన చేస్తాడని నేనైతే ఊహించుకోలేదు. సో నాకు తెలిసి సంక్షేమ పథకాలు అనేవి నాకు తెలిసి మనుషులను సోమరపోతులను చేయడం తప్ప నుంచి ఇంకా ఎలాంటి యూజు లేదని నేను అనుకుంటున్నాను. సో 45 సంవత్సరాలు ఉన్నటువంటి లేడీస్కి 18,500 రూపాయలు ఇవ్వటం నాకు తెలిసి అనవసరం అని నా ఉద్దేశం. సో ఇప్పుడు రాబోయే గవర్నమెంట్ ఏదైనా కొత్తగా మారిన గవర్నమెంట్ అయినా సరే సంక్షేమ పథకాలను ఇస్తూ మనుషులను సోమరపోతులు చేయాలని నేనైతే అస్సలు అనుకోవట్లేదు. సో మీరు ఏదన్నా ఇస్తే ఎవరైతే కొంచెం ఇప్పుడు పింఛన్ ఇస్తున్నారు 60 సంవత్సరాల తర్వాత ఉన్న వృద్ధులకి వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ సమాజంలో కొంతమంది పేరెంట్స్ తల్లిదండ్రులను సరిగా చూసుకోవట్లేదు కాబట్టి వాళ్ళు ఆ డబ్బు మీద ఆధారపడి బతుకుతారు, హ్యాపీగా వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతారు అనమాట. సో అలాంటి యూజ్ఫుల్ కార్యక్రమాలు ఏమైనా ఉంటే చేస్తే బెటర్. అండ్ ఫీజు రియంబర్స్మెంట్ ఉంది, అది చాలా ఇంపార్టెంట్. అలాగే పేదవాడికి హెల్త్ ఉంది, హెల్త్ చాలా ఇంపార్టెంట్. అది మనకి వీలైనంత ఎక్కువ పేదవాళ్ళకి అందిస్తే బెటర్. చదువుకోవడానికి కూడా అవకాశం కల్పించేదానికి ఫీజు రియంబర్స్మెంట్ లాంటివి ఇంకొంచెం ఇంప్రూవ్ చేస్తే బెటర్. సో అలాగే మనకి స్కూల్స్, కాలేజీలు అవి ఎక్కువ ఉండటం. సో ప్రతి 10 కిలోమీటర్లకు వచ్చే ఒకసారి ఒకచోట కనీసం ఒక క్లినిక్ అనేది గవర్నమెంట్ క్లినిక్ ఉండి దాంట్లో సక్రమంగా డాక్టర్స్ ఉండటం, ఇలాంటి వాటిని ఎక్కువ ఎంకరేజ్ చేస్తే సరిపోతుంది. సో ప్రతి ఒక్కరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా ఫ్రెండ్స్. నా దృష్టిలో ఓపిక ఉన్న ప్రతి ఒక్కళ్ళు పనిచేసి డబ్బు సంపాదించుకొని హ్యాపీగా బతకడానికి కావాల్సినటువంటి సౌకర్యం అయితే రాష్ట్ర ప్రభుత్వం అందించాలి. సో ఇప్పుడు ఒక తాపీ పని చేసే వ్యక్తికి ఇసుక అనేది కంపల్సరీ ఉండాలి, అప్పుడే ఇల్లు కట్టుకోవడానికి అతనికి పని దొరుకుతుంది. సో తనకి ఇసుక ఆపేసేసి మీరు తనకి తాపీ మేస్త్రులకి సంవత్సరానికి 10,000 అని ఇస్తే అతనికి ఎంత లాసు? నెలకి 20,000 సంపాదిస్తాడు తను.
మీరు సంవత్సరానికి 10,000 ఇస్తారు తనకి, అది తనకు ఉపయోగమా? అదే మీరు ఇసుక ప్రాపర్గా అందిస్తే తన పని తాను చేసుకుంటాడు. ఆ వచ్చే 20,000 రూపాయలతోటి తన ఇంటిని హ్యాపీగా గడుపుకుంటారన్నమాట. సో సంక్షేమ పథకాలు అనేవి ఎలా ఉండాలంటే నాకు తెలిసి అతనికి వచ్చే నెలవారీ సంపాదనతోటి సంవత్సరానికి వచ్చి ఒకసారి హ్యాపీగా కొంత అమౌంట్ని, అంటే ఒక 10,000, 6,000, 7,000 సంక్షేమ పథకం రూపంలో తనకు అందితే తనకి అది డెవలప్మెంట్. అంతేగాని తనకు వర్క్ చేసుకోవడానికి సంబంధించినటువంటి ఆ ఇసుకని ఆపేసేసినప్పుడు తనకు పూర్తిగా లాస్ అయిపోతాడు. అప్పుడు వచ్చే సంక్షేమ పథకం అనేది 10,000 రూపాయలు కావచ్చు, 20,000 రూపాయలు కావచ్చు, అది అనవసరమని నా ఉద్దేశం. ప్రభుత్వ పాలన ఎలా ఉండాలి అంటే, ఆకలి అని చెప్పి కోస్టల్ ఏరియాలో చేపలు పట్టే వ్యక్తి అడిగినప్పుడు అతనికి మీరు చేపలు ఇవ్వకూడదు, మంచి వల ఇవ్వండి. సో ఆ వలతోటి వాడు చక్కగా చేపలు పట్టుకుంటాడు. సో వాటిని మార్కెట్ చేసుకొని వాడు బతుకుతాడు. సో దాని ద్వారా వచ్చిన మార్కెట్ వల్ల మనకి బయటకు వచ్చే చేపలు అనేవి చాలా రెస్టారెంట్స్కి వెళ్ళిపోతాయి కాబట్టి సో అక్కడ కూడా అదే డెవలప్మెంట్ అంటే. సో ప్రొడ్యూస్ చేయాలి, సో మనం సృష్టించాలన్నమాట. పనిని సృష్టించుకోవాలి, దాంట్లో వచ్చేటువంటి ప్రోడక్ట్ని దేశం అంతా కూడా వాడుకోవాలి. ఇలా చేసినప్పుడే ఒక రాష్ట్రం ఎదుగుతుంది, లేదంటే ఆ దేశం అనేది ఎదుగుతుంది, ఈవెన్ ఆ ఇల్లు కూడా ఎదుగుతుంది. సో నాకు తెలిసినంత వరకు వైసీపీకి 50 నుంచి 55 సీట్లు అయితే వస్తాయని నేను అయితే అనుకుంటున్నాను. సో మిగిలిన సీట్లన్నీ కూడా మనకి టీడీపీకి, కూటమికి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో నాకు తెలిసి నెక్స్ట్ జూన్లో మనకి ప్రభుత్వం మారే విధానాన్ని అయితే మనం అయితే చూడొచ్చు. దానికి కారణం ఒకటే, డెవలప్మెంట్ లేకుండా సంక్షేమ పథకాలు చాలామందికి అవసరం లేదు. ఖచ్చితంగా అయితే మాత్రం చదువుకున్న వాళ్ళు అయితే మాత్రం సిటీస్, అర్బన్ ఏరియాలో అయితే మాత్రం వీటిని కంపల్సరీ వ్యతిరేకిస్తారన్నమాట. సో డెవలప్మెంట్ జరుగుతూ సంక్షేమ పథకాలు ఇస్తే అప్పుడు ఆ రాష్ట్రం అనేది చక్కగా ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా మనకి బయటికి వెళ్తే మార్కెట్లో దొరికేటువంటి నిత్యావసర సరుకుల మీద ఎప్పుడైతే ఎక్కువ భారం మోపుతుందో ప్రభుత్వం, ఆ ప్రభుత్వానికి అసలు వ్యతిరేకత అప్పుడే మొదలవుతుందన్నమాట. సో 80 రూపాయలు, 60 రూపాయలు అమ్మాల్సినటువంటి కందిపప్పుని 120 రూపాయల కంటే ఎక్కువ, 70 రూపాయలు అమ్మే నూనె ప్యాకెట్ని 110 రూపాయలు ఇలా అమ్మినప్పుడే ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది మొదలవుతుందన్నమాట. సో లాస్ట్ గవర్నెన్స్లో జరిగిన, గవర్నమెంట్లో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి తప్పు ఏదన్నా ఉంది అంటే మాత్రం సంక్షేమ పథకాలు ఇస్తూ నిత్యావసర సరుకుల మీద ఎక్కువ భారం మోపడం అన్నమాట. ఇది సామాన్య మనుషులు బతకడానికి చాలా ఇబ్బంది. మన ఏపీలో ఎక్కువగా కూడా మనకి లో పావర్టీలో ఉంటారన్నమాట. సో బిలో పావర్టీలో ఉండే వాళ్ళు ఎక్కువ ఉంటారు. సో వాళ్ళ మీద చాలా ఇబ్బంది అయితే జరుగుతుంది. సో మనకి ఇచ్చే 10,000 రూపాయలు మనం 2 వారాల సరుకులు తెచ్చుకోవడానికి వెళ్తే, ఒక 2 నెలల సరుకులు తెచ్చుకోవడానికి వెళ్తే అయిపోతుంది. సో సంవత్సరం అంతా మనకి ఆ పన్నుల భారం అనేది మనం మోస్తూనే ఉంటాం అన్నమాట నిత్యావసర సరుకుల మీద. సో దీనివల్ల కూడా వైసీపీకి చాలా ఎదురు దెబ్బ అయితే జరిగిందని నేనైతే అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చే ప్రభుత్వానికి నాకు తెలిసినంత వరకు ఇలా కనుక ఉంటే మాత్రం నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం కూడా ఆశలు వదులుకోవాల్సిందే వాళ్ళ అధికారం మీద. ఖచ్చితంగా కూడా డెవలప్మెంట్ ఒక పక్క జరగాలి, కొత్త కొత్త కంపెనీలు రావాలి, వాళ్ళు దాని మీద వచ్చేటువంటి ట్యాక్సెస్ రూపంలో వచ్చేటువంటి ఆ ఇన్కమ్ తీసుకొని ప్రజలకి సంక్షేమ పథకాలు అయితే అందివ్వాలి. ఇలా జరిగితేనే నెక్స్ట్ ప్రభుత్వం అయితే ఉంటుందన్నమాట. సో జనాలు, ఓటర్స్ అందరూ చాలా వరకు చైతన్యవంతం అయ్యారన్నమాట. లాస్ట్ ఎవరైతే పాత రోజుల్లో ఉన్నట్లు ఇప్పుడు ఉన్నారనుకుంటే మనం పొరపాటు పడ్డట్టే. సో నేనైతే గట్టిగా అనుకుంటున్నాను, వైసీపీకి అయితే మాత్రం ఈసారి ఓటమి తప్పదని నేనైతే అనుకుంటున్నాను. కారణం కూడా ఇది ఒకటే, ఓన్లీ ఉచిత పథకాల మీదే ఆధారపడటం. సో 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి వైసీపీ, అంత గ్రాండ్గా గెలిచినటువంటి వైసీపీ కేవలం ఉచిత పథకాలనే ఎక్కువగా కూడా అవలంబించిందంటే, ఎక్కువ కూడా వాటినే ట్రాన్స్ఫార్మ్ చేసిందంటే ఇంకా అర్థం చేసుకోండి ఎలాంటి పరిస్థితుల్లోకి వచ్చిందో. సో ఇది కాదు గుడ్ గవర్నెన్స్ అంటే, డెవలప్మెంట్ అయితే కావాలన్నమాట. ఇది నేను ఎందుకు ఇంత గట్టిగా నొక్కి వక్కానిస్తున్నానంటే, రోడ్లు కూడా అట్లీస్ట్ లేవు. మా ఊరు గురించే మాట్లాడుకున్నట్లయితే మా ఊరికి వచ్చే రోడ్డు సింగిల్ రోడ్డు, అది కూడా దారుణంగా ఉందన్నమాట. మామూలుగా మా ఊరికి దగ్గరలో ఉన్నటువంటి ఒక సిటీకి వెళ్ళాలంటే ఇదివరకు మంచి రోడ్లు ఉన్నప్పుడు 40 నిమిషాలు పట్టేది, ఇప్పుడు గంట కంటే ఎక్కువే పడుతుంది అనమాట. సో ఇది కాదు కదా డెవలప్మెంట్ అంటే. ఊరికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా కరెక్ట్గా అయితే మాత్రం గవర్నమెంట్ అందించినప్పుడే ఆ గవర్నమెంట్ విషయంలో ప్రజలు అనేది చాలా సంతోషం అయితే వ్యక్తం చేస్తారనమాట. సో లాస్ట్ 5 సంవత్సరాల్లో రోడ్లు చాలా ఇబ్బందిగా ఉన్నాయి మా ఊర్లో, కనీసం ఆ రోడ్లు కూడా బాగు చేయలేదు. సో ముందు మన ఊరి గురించి మాట్లాడుకొని, మన ఇంటి గురించి మాట్లాడుకుని తర్వాత వాళ్ళ గురించి మాట్లాడాలి కాబట్టి నేనైతే ఈ విషయాన్ని చెప్తున్నాను. సో డెవలప్మెంట్ అయితే మాత్రం బేసిక్ లెవెల్లో కూడా జరగలేదని నా ఒపీనియన్. కేవలం వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాల మీద ఆధారపడి మొత్తం కూడా వాళ్ళ గవర్నమెంట్ అయితే పనిచేసిందనమాట. సో దీనివల్ల దీనికి వ్యతిరేకత ఏర్పడింది వైసీపీకి. నేనైతే ఖచ్చితంగా ఇదే నమ్ముతున్నాను. అందుకే నెక్స్ట్ ఖచ్చితంగా కూడా వాళ్ళు ఓటమికి గురయ్యే అవకాశం ఉందని నేనైతే విశ్వసిస్తున్నాను అన్నమాట. సో కూటమికి సర్వేలో ఎక్కువ సీట్లు అయితే వస్తున్నాయి. సో జూన్ 4వ తారీఖున చాలా వరకు అయితే మాత్రం ఈ ఉత్కంఠకి తెరపడబోతుంది అన్నమాట. సో మనం ఈ లోపు మళ్ళీ ఇంకోసారి మాట్లాడుకుందాం. సో ఈ వీడియో చాలా లెంత్ అయింది. సో ఇంతవరకు మన ఛానల్లో ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ చాలా thank you very much. So ఖచ్చితంగా కూడా మీకు నచ్చినట్లుగా అయితే ఈ వీడియో లైక్ చేయండి. సో మీ ఒపీనియన్ ఏందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.